ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అన్ని కుల సంఘాలన్నీ కలుపుకొని ఈ యొక్క చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉంటే మేమేమన్నా ఉగ్రవాదులమా లేకపోతే టెర్రరిస్టులమా? ఎందుకు మాకు ఈ విధమైన కక్షలు తీసుకొని ఈ విధమైన నిర్బంధానికి గురి చేస్తూ ఉన్నారని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం. సరే, ఎలాగో మీకు రఘునాథ్ రెడ్డి గారు సార్ మీరంటే మాకు చాలా రెస్పెక్ట్ ఉంది, ఎప్పటికి కూడా రెస్పెక్ట్ ఉంది, లేదని చెప్పలేదు. మా ఈ విధమైన మా ఉద్యమాన్ని నీరు గార్చాలని, మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, లేదా మా పైన కేసులు కట్టాలని చూస్తే మేము చేసే కార్యక్రమాలకి మీరు తట్టుకోలేరని చెప్పేసి పల్లె రఘునాథ్ రెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, మేము శాంతియుతంగా పోలీసు వారు చెప్పినట్లు 200, 250 మందితో పోయేసి ఏదో కొంతమందితో రమ్మంటే దానికి కూడా మేము అంగీకారం తెలిపాము. కానీ ఇప్పుడు మేము చేసే ఉద్యమం 10,000 మందికి తగ్గకుండా, 10,000 మందికి తగ్గకుండా కలెక్టరేట్ని ఏదైతే పుట్టపర్తి నలువైపులా దిగ్బంధం చేస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మేము దీనికి కూడా ఇప్పుడే మేము హైకోర్టుని ఆశ్రయిస్తా ఉన్నాం. హైకోర్టు ద్వారా పర్మిషన్ తీసుకుంటాం. ఆ తర్వాత మా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల సత్తా ఏందో ఆ రోజు చూపిస్తామని చెప్పి ఇదే సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తాను. అంటే ఎస్సీలు అంటే, ఎస్టీలు అంటే, బీసీలు అంటే, మైనార్టీలు అంటే మీకేం ఆటల్లా ఉందా? మా ఏదైతే మీరు ఈరోజు గెలిచినటువంటి పుట్టపర్తిలో అత్యధిక ఉన్న కులం బీసీ సామాజిక వర్గం, అత్యధిక ఉన్న కులం ఎస్సీ సామాజిక వర్గం, అత్యధిక ఉన్న మైనార్టీ సామాజిక వర్గాలు. అన్ని కులాలు మేము కలిసి మిమ్మల్ని ఎమ్మెల్యే చేస్తూ ఉంటే మీరు మీ తర్వాత మీ కోడలు రకరకాల మీ కుటుంబమే పాలిస్తూ ఉంటే మేము దానికి అంగీకరించి మిమ్మల్ని గద్దెనెక్కిస్తూ ఉంటే మమ్మల్ని తొక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. సరే సార్, ఎలాగో మీకు పవర్ ఉంది, ఆ పవర్ ద్వారాగా పోలీస్ యంత్రాంగం ద్వారాగా మమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు. కానీ ఆ మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో హక్కులతో కొట్లాడతాం, మాట్లాడతాం.
ఒక బీసీ వాడు, ఒక ఎస్సీ వాడు, ఒక ఎస్టీ వాడు అధికారం పంచుకోవటానికి అవకాశం లేని విధంగా ప్రవర్తిస్తా ఉన్నారు. ఇప్పుడిప్పుడే మా బీసీ సంఘాలన్నీ, మా ఎస్సీ సంఘాలన్నీ, మా ఎస్టీ సంఘాలన్నీ, మా మైనార్టీ సంఘాలన్నీ కూడా మూకుమ్మడిగా ఆలోచన చేస్తూ ఉంటే వాటన్నిటిని కూడా కట్టడి చేయటం కోసం ఈ ప్రభుత్వం వాళ్ళందరినీ నోరు మాట్లాడలేని వ్యక్తుల్ని చేసి వాళ్ళని దారుణంగా హింసిస్తూ ఉంది, ప్రభుత్వం హింసిస్తూ ఉంది.
ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ అరాచక కార్యక్రమాలన్నిటికీ వ్యతిరేకంగా వీటన్నిటిని కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మా వాళ్ళకి ఇగో ఈ విధంగా అన్యాయం జరుగుతూ ఉంది అని మా ఈ జిల్లా నాయకులు, మా సంఘ నాయకులు, అన్ని సంఘాలు కలిసి మేము కలెక్టర్ గారికి విన్నవించుకుంటాము. ఎందుకంటే ఈ జిల్లాలో 85% పైన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉన్నారు. అలానే ఎన్నో సంఘాలు ఉన్నాయి. అందరం కలిసి ఉమ్మడిగా ఈ జిల్లా కలెక్టర్ గారికి మాకు ఈ విధమైన అన్యాయం జరుగుతుంది, మాకు న్యాయం చేయండి అని మేము చెప్పడానికి వెళ్తా ఉంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి యంత్రాంగం, ఈ జిల్లాలో ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం మాకు పర్మిషన్ ఇవ్వదు.
కొన్ని అనుకూల కారణాల వల్ల మా గొంతు నొక్కి మాకు పర్మిషన్ లేకోకుండా మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయ్యా Palle Raghunath Reddy గారు, మమ్మల్ని గొంతు నొక్కి నువ్వు ఆపడం ఆపచ్చు, కాకపోతే రేపు పొద్దున జరగబోయే ఎలక్షన్లలో కూడా నిన్ను ఎలా కిందికి దించాలో మాకు బాగా తెలుసు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా మేము తలుసుకుంటే నిన్ను ఇంటికి పంపించే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఈ రోజు మమ్మల్ని గొంతు నొక్కే ప్రయత్నం నువ్వు చేస్తున్నావు, రేపు పొద్దున సీటు దించే ప్రయత్నం మేము కూడా అదే పనిలో ఉంటాం ఇప్పటి నుంచి కూడా.
2 నెలల నుంచి ఈ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి ప్రయత్నంలో పోలీసులను అడ్డుపెట్టి ఇదే అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా ఒక తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మాజీ మంత్రి Palle Raghunath Reddy గారు దీనిని అడ్డుపడుతున్నాడు. అయ్యా, నీకోసము నీకు వ్యతిరేకంగా మాత్రమే మేము ఇక్కడ పోరాటం చేయలేదు. అయితే నీవు భూ కబ్జాలలో నీ పాత్ర ఉంది. నువ్వు పేదల భూములను లాక్కొని నువ్వు ఎంత కుబేరుడైనావో అనే విషయము ప్రజలందరికీ తెలుసు. అంతేగాని నీ కోసం మాత్రమే మేము ప్రత్యేకంగా సంఘాలు పెట్టుకోవడం లేదు. కేవలము ప్రజల పక్షాన నిలబడడానికి మాత్రమే మేము పోరాటాలు చేస్తున్నాము.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల మీద ఎన్నో దాడులు, భూ కబ్జాలు, రకరకాల విచిత్రమైన సమస్యలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వాలు, ఈ ప్రజాప్రతినిధులు ఎవరే కానీ పట్టించుకోవడం పాపం లేదు. కాబట్టి మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేమందరం నిర్ణయం తీసుకోవడం అయింది. కాకపోతే మా దురదృష్టం ఏమంటే మేము చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటుగా ఉంది. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యంలో మేము ఒక భారతీయ పౌరులుగా అడిగే హక్కు కూడా లేదా మాకు అని మేము ఈ మీడియా ద్వారా అధికారులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ముఖ్యంగా మేము ఓటేసి మేము గెలిపిస్తే కానీ మీరు ప్రజాప్రతినిధులు అయినారు, కానీ లేదంటే మీరు సామాన్యమైన పౌరులని మీరు గుర్తు చేసుకోవాల్సింది ఎంతో ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ముఖ్యంగా మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చలో పుట్టపర్తి కార్యక్రమం మేము నిర్వహిస్తే మీరు సాధ్యమైనంత వరకు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించినా కూడా మాకు న్యాయం చేయలేదు, పాపాన్ని పోలేదు, పర్మిషన్ ఇవ్వలేదు. ఒక సామాన్య ప్రజలకి మీరు ఎంతవరకు న్యాయం చేస్తారని మేము ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నాము.
నెల 14వ తేదీన జరగాల్సినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల చలో కలెక్టరేట్ కార్యక్రమానికి ఎస్సీ జనసంఘం ఆధ్వర్యంలో తలపెట్టినటువంటి ఈ కార్యక్రమానికి పర్మిషన్ ఇవ్వకపోవడము కడి శోచనీయంగా భావిస్తున్నాం. దళితులు అంటేనే మామూలుగా దళితులు కానీ అణగారిన వర్గాలైనటువంటి బీసీలైనటువంటి వారిని కానీ అణిచివేసే దిశగా సాగుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఏమనాలో మాకు అర్థం కావడం లేదు.